Welcome to our channel. ఈరోజు మనం Indian Polity, భారత రాజకీయ వ్యవస్థ అనే సబ్జెక్ట్లో స్థానిక సంస్థలు అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలో పంచాయతీరాజ్ గురించి ఏ ప్రకరణ తెలియజేస్తుంది? ఆన్సర్ సి 40, 40వ ప్రకరణ. నెక్స్ట్ క్వశ్చన్, ఏ పంచవర్ష ప్రణాళికలో పంచాయతీరాజ్ సంస్థల ప్రవేశం సూచించబడింది? ఆన్సర్ బి రెండవ పంచవర్ష ప్రణాళిక. నెక్స్ట్ క్వశ్చన్, పంచాయతీరాజ్ వ్యవస్థ ప్రవేశపెట్టిన ప్రథమ రాష్ట్రం? Answer B Rajasthan. ఎప్పుడంటే 1959 అక్టోబర్లో పంచాయతీరాజ్ వ్యవస్థ ప్రవేశపెట్టిన ప్రథమ రాష్ట్రం రాజస్థాన్. నెక్స్ట్ క్వశ్చన్, పంచాయతీరాజ్ సంస్థల ఆధారంగా వికేంద్రీకరణ ప్రణాళికను సూచించినది ఎవరు? Answer A Balwantrai Mehta committee. Next question, Ashok Mehta committee 1979 వేటిని సమీక్షిస్తుంది? ఆన్సర్ బి పంచాయతీరాజ్ సంస్థలు. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరి పాలనా విధానంలో అశోక్ మెహతా కమిటీని ప్రవేశపెట్టారు? ఆన్సర్ ఏ జనతా ప్రభుత్వం. Next question, Balwantrai Mehta committee report. Balwantrai Mehta committee report దేనికి సంబంధించినది? Answer A Panchayati Raj. Next question, మొదటిసారిగా భారతదేశంలో పంచాయతీరాజ్ ప్రవేశపెట్టాలని సూచించిన committee? Answer D Balwantrai Mehta committee. Next question, ప్రస్తుతం ఉన్న పంచాయతీరాజ్ వ్యవస్థకు మూలం? Answer B Balwantrai Mehta committee. Next question, భారతదేశంలో స్థానిక స్వపరిపాలన విధానాన్ని ప్రవేశపెట్టినది ఎవరు? Answer B Lord Ripon. Next question, గ్రామీణ సమాజానికి అత్యధిక అధికారాలు కల్పించిన రాజవంశం? ఆన్సర్ ఏ చోళులు.
నెక్స్ట్ క్వశ్చన్, స్థానిక స్వపరిపాలనా సంస్థలకు వాటికి సంబంధించిన 73, 74 రాజ్యాంగ సవరణ చట్టాలు, 73, 74 రాజ్యాంగ సవరణ చట్టాలు అన్వయించబడని రాష్ట్రాలు? Answer C Meghalaya, Nagaland, Mizoram. Next question, పంచాయతీరాజ్లోని పాలనా వ్యవస్థ? ఆన్సర్ సి గ్రామ, బ్లాకు, జిల్లా స్థాయిలతో మూడంచెల స్థానిక స్వపరిపాలనా వ్యవస్థ. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో నగర స్థానిక సంస్థలకు సంబంధించిన రాజ్యాంగపు సవరణ? ఆన్సర్ డి 74వ సవరణ. నెక్స్ట్ క్వశ్చన్, మూడంచెలు గల పంచాయతీరాజ్ వ్యవస్థ రాజ్యాంగంలో ఏ భాగంలో పేర్కొనబడింది? ఆన్సర్ సి 9వ భాగం. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామాధికారుల పదవులు రద్దు చేసిన సంవత్సరం? ఆన్సర్ సి జనవరి 1984. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ నందు పంచాయతీరాజ్ వ్యవస్థ ఎప్పుడు ప్రవేశపెట్టబడింది? Answer B November 1, 1959. Next question, Panchayati Raj సంస్థలు దేనిని బలోపేతం చేయడానికి ఉద్దేశించినవి? ఆన్సర్ బి బహుళ స్థాయి ప్లానింగ్. నెక్స్ట్ క్వశ్చన్, స్థానిక సంస్థల ఎన్నికలలో 50% మహిళా రిజర్వేషన్లు అమలు చేసిన మొదటి రాష్ట్రం? Answer A Bihar. Next question, గ్రామీణ ప్రాంతం నుంచి నగర ప్రాంతానికి మారే ప్రాంతాలు? ఆన్సర్ ఏ నగర పంచాయతీలు. నెక్స్ట్ క్వశ్చన్, న్యాయ పంచాయతీల ఉద్దేశం? ఆన్సర్ డి గ్రామీణ ప్రజలకు త్వరగా ఎక్కువ ఖర్చు లేకుండా న్యాయాన్ని అందించడం. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని 243 అధికరణం దేనికి సంబంధించింది? ఆన్సర్ సి పంచాయతీరాజ్ విధానం. నెక్స్ట్ క్వశ్చన్, జీవీకే రావు కమిటీకి దేనికి సంబంధించింది?
ఆన్సర్ ఏ గ్రామీణాభివృద్ధి, గ్రామీణ పేదరిక నిర్మూలన పథకం. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగం నందలి ఆర్టికల్ 243G దేనికి సంబంధించింది? ఆన్సర్ సి గ్రామ పంచాయతీల అధికారములు మరియు విధులు. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగమునందలి ఏ ప్రకరణ ప్రకారం గ్రామ పంచాయతీలను ఏర్పాటు చేయుటకు రాష్ట్రాలు చర్యలు చేపట్టును? ఆన్సర్ బి ప్రకటన 40. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంటారు? Answer D April 24. Next question, 1935 భారత ప్రభుత్వ చట్టం ప్రధాన అంశం దేనిని ప్రవేశపెట్టడం? ఆన్సర్ సి ప్రాంతీయ స్వపరిపాలన. నెక్స్ట్ క్వశ్చన్, పంచాయతీరాజ్ సంస్థలకు ప్రత్యక్ష ఎన్నికలు జరిపించాలని సిఫార్సు చేసిన committee? Answer A Balwant Rai Mehta committee. Next question, 1977లో Panchayati Raj వ్యవస్థ పనితీరును సమీక్షించడానికి నియమించిన కమిటీ అధ్యక్షుడు ఎవరు? Answer C Ashok Mehta. Last question, మండల పంచాయతీ వ్యవస్థను సిఫార్సు చేసిన committee? Answer A Ashok Mehta committee. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది కాబట్టి వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు PDF రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.